హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఆలుగడ్డ కూర చేస్తున్నా. మూడు ఆలుగడ్డలు ఉన్నాయి, ఆలుగడ్డ కూర చేస్తున్నా. ఎలా చేయాలో చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆలుగడ్డలు కోసేసుకున్నా. ఆలుగడ్డలు కట్ చేసి నీళ్ళ వేసిన, మళ్ళీ ఒక ఉల్లిగడ్డ కోసిన, కొంచెం కరివేపాకు, ఉల్లిగడ్డ, ఇవి టమాటాలు, చిన్న టమాటాలు, నా దుకాణంలో అయ్యే టమాటాలు, చిన్న టమాటాలు. టమాటాలు బాగుంటాయి, చిన్న టమాటాలు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక రెండు మిర్చీలు, మూడు చూపిస్తున్నా కానీ రెండు వేస్తా. నా చెయ్యికి పొద్దున ఇష్టం అడుగుతుంటే ఈ గ్యాస్ పక్కన హోల్ ఉంటుంది కదా, ఆ హోల్లోకి వెళ్ళి ఈ చెయ్యి మొత్తం కట్ అయిపోయింది, రక్తం బాగా గారింది. అసలు మా కోడలు కూడా లేదు ఇంట్లో, నాకు చాలా బాధ అయింది. అసలు ఇది కట్టుకోవడం కూడా కష్టం అయిపోయింది. అయితే ఇప్పుడు మట్టి కుండ పెట్టినా, ఇప్పుడు నూనె వేస్తున్నా. నూనె వేసిన, నూనె కాగాలి. మీకు ఒకటి చెప్తా చూడండి, కుండలన్నీ ఎన్ని కుండలు తెస్తున్నా, నేను తెచ్చినవి ఒక మూడు వేలు నాలుగు వేలు కుండలు తెచ్చినచ్చు. అన్ని డబ్బులు పెట్టి తెచ్చి నాకు ఉదయం పగిలిపోతుంది. ఇదంతా పర్రె పెట్టింది ఇట్లా అంతా కింద వండుతుంటే కాకకు ఇట్లా అయిపోయి లోపలంతా నూనె అంతా కిందికి ఇది అవుతుంది. ఇది ఒక కుండ రెండు వందలకు ఒకటి తెచ్చినాం. ఇది కూడా ఇగో, ఇది గట్టి కుండ అని చెప్పిందా మీకు మొన్న మటన్ వండినప్పుడు చాలా గట్టి కుండ అని చెప్పింది, కానీ చాలా గట్టి కుండ ఇది. గట్టి కుండ అయితే ఏమైపోయిందంటే మేము అందరం సాయంత్రం పూట ఇక్కడ కూర్చొని తింటున్నాం. తినేటప్పుడు ఇది మూత ఇట్లా ఉండి దీంట్లో గంట ఉండే ఇట్లా అనే వరకు అది కింద జారి దొండమని పడిపోయి ఇంత గట్టి కుండ కూడా ఇగో ఇట్లా పగిలిపోయింది. ఎన్ని కుండలు పగిలిపోయినాయి, చాలా కుండలు పగిలిపోయినాయి. ఇక మళ్ళీ కుండలు ఇంకా తెచ్చుకోవాలి. ఇది ఒకటి పెద్ద కుండలు వండుతున్నాయి ఇప్పుడు. ఇంకా ఎన్ని, ఇంకా మూడు నాలుగు కుండలు ఉన్నాయి. ఇక ఒకటి కడాయి లాంటిది, ఇది చాలా కుండలు పగిలిపోయినాయి. ఓకేనా? కుండలకైతే డబ్బులు అయితే చాలా పెట్టేస్తున్నా, అంటే ఆరోగ్యం వస్తుంది నాకు, కానీ కుండలు అయితే పగిలిపోతున్నాయి చాలా. అంటే నేను వండుకుంటే చాలా మంచిది కాబట్టి నేను వండుతున్నా. ఈ స్టవ్ మీద కూడా అది నూనె అంతా కారి కారి ఈ స్టవ్ లోపల అంతా ఇట్లా జిడ్డు పట్టేసింది, అంతా తోమిన ఈ రోజు. ఇది తోమినందుకే నా చేయి అంతా కట్ అయిపోయింది, ఇట్లా పొట్ట తెగిపోయింది. ఇదైతే బాగా ఇప్పుడు దగ్గరికి చూపిస్తా వండు. దీనిలో కొన్ని జీలకర్ర ఆవాలు వేస్తున్నాం, జర జీలకర్ర ఆవాలు వేగిపోయినాయి అవి కూడా. ఇప్పుడు ఉల్లిగడ్డ, కరివేపాకు, పట్ట. ఇప్పుడైతే కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ, కొన్ని ఎల్లిగడ్డలు ఉన్నాయి అందులో, నేను ఎల్లిగడ్డలు వేస్తున్నట్లని కొంచెం అంత అల్లం అల్లం ఎల్లిగడ్డ దంచినప్పుడు అందులో కొంచెం ఎల్లిగడ్డలు ఉండే, ఆ ఎల్లిగడ్డలు కూడా అట్లనే వేసేస్తాను నేను. ఎల్లిగడ్డలు చూడండి. ఇప్పుడు ఇలా ఆలుగడ్డలు వేసుకున్నాం.
ఇప్పుడు ఆలుగడ్డలు వేస్తాం. ఇప్పుడు ఆలుగడ్డలు వేసేస్తున్నాం. ఆలుగడ్డలు వేసేసి మంచిగా కలుపుకొని నూనెలో మంచిగా ఉడకనిచ్చుకోవాలి. ఇవి మంచిగా నూనెలో ఉడకాలి, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు కొంచెం అంతా పసుపు వేసుకుందాం. అంటే కొంచెం అంటే కూర సరిపోయేంత పసుపు వేసుకోవాలి. చిన్న చెంచుతో రెండు వేసినాం. వేసేసుకొని ఇట్లా కలిపేసుకోవాలి. ఇట్లా పసుపు వేసుకొని కొంచెం ఒక చెంచంత కారం, ఉప్పు, రుచికి తగ్గినంత ఉప్పు ఇది కూడా వేసేసి కొంచెం కలబెట్టుకున్నాం. ఇట్లా అంతా ఉప్పు కారం అంతా దీనికి ఇట్లా పట్టింది మంచిగా. మనం ఇప్పుడు ఏం చేయాలి, టమాటా వేసుకోవాలి. టమాటా వేసేస్తున్నాం. చిన్న టమాటాలు చూపిస్తాను కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. బాగుంటుంది ఆలుగడ్డ కూడా ఇట్లా దగ్గరికి మంచిగా వండుకుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నేనైతే ఎప్పటికప్పుడు వేడి వేడి అన్నంలోనే వేసుకొని తింటా. ఇవి చిన్న టమాటాలు, ఇవి ఇలాంటి చిన్న టమాటాలు చాలా బాగుంటాయి. ఎంత అంటే సూపర్గా ఉంటాయి టమాటాలు. నేనైతే నేను అమ్మేది ఇవే చిన్న టమాటాలు, బాగుంటాయి. చూడండి ఎంత బాగుంది. ఓకేనా, కలర్ఫుల్గా ఎంత మంచిగా కనిపిస్తుంది ఆలుగడ్డ కూర. కొన్ని వాటర్ వేసేసుకుందాం, కొన్ని అయితే నీళ్ళు పోసుకుంటాం. కొన్ని నీళ్ళు పోసుకుందాం, ఎందుకంటే ఆలుగడ్డ ఉడకాలి కదా. కొన్ని వేసుకుంటున్నాం, ఒక గిలాస్ అంతా మనం కలుపుకుందాం. ఇట్లా ఉడకాలి. ఇలా పచ్చిమిరపకాయలు మీద వేస్తున్నాం. నాకు ఎందుకేమో పచ్చిమిరపకాయలు ఇట్లా నలుచుకుంటారు అన్నంలో బాగుంటాయి. ఓకేనా, ఇదైతే ఉడకాలి. ఉడుకుతుంది. అయితే నేను యూట్యూబ్ ఎందుకు పెట్టినా ఒకటి చెప్తా మీకు. ఎందుకు పెట్టినంటే నేను ఫస్ట్ మా ఇంట్లో ఇక్కడ అరటి చెట్టు పెట్టుంటే మేము అరటి చెట్టు పెడితే అరటి చెట్టుకు పెద్ద గేల అయింది. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క గేల, రెండు గేలలు అయింది. ఒక గేల అయిపోతే ఆ గేలను తెంపి మేము ఇంట్లో పెడితే ఆ గేల చిన్న చక్కెర గేల అంటది. యూట్యూబ్ నాకు ఇన్స్టాగ్రామ్లో ఉంది చూడండి, కుమ్మర మల్లుబాయ్ అని చెప్తే అలా ఇన్స్టాగ్రామ్లో నేను నా వీడియోస్ వస్తాయి. అయితే నేను ఆ గేల ఏమైందంటే మా కోడలు ఏం చేసింది, ఇన్స్టాగ్రామ్లో పెడదాం మొత్తం అని చెప్పి ఆమె ఏం చేసింది, ఇన్స్టాగ్రామ్లో పెట్టినాం. అది పెట్టే వరకు అది ఏమైపోయిందంటే చాలా మంది చూసి ఫుల్ లైకులు చాలా బాగా అయింది. మళ్ళీ మా కోడలు ఏం చేసిందంటే, అయ్యో నువ్వు ఇంత మంచిగా ఇలా ఇది అవుతుంది కదా, యూట్యూబ్ చేయత్తా, యూట్యూబ్ చేస్తే వంటలు చేస్తావు కదా, యూట్యూబ్ చేయని. నాకు అంత యూట్యూబ్ గురించి తెలియదు. సరే చేస్తే మరి మీరు ఎట్లా చేస్తారో, నేనైతే వండుతా, మీరు ఎట్లా చేస్తారో చేయండి అని చెప్పిన.
తర్వాత నేను వంటలు చేసుకుంటూ పోతుంటే మా కోడలు మా బిడ్డని ఎవరో ఒకరు అప్లోడ్ చేసుకుంటే ఏదో నార్మల్గా పెట్టుకుంటూ పోయాను. అసలు ఫస్ట్లో తెలియనే తెలియదు యూట్యూబ్ గురించి, న్యూస్ ఎంత రావాలి, సబ్స్క్రైబర్లు ఏంది, లైకులు అంటే ఏంది, అసలు నాకు ఏమీ తెలియదు. కానీ దేవుని దయ బట్టి మెల్ల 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 మెల్లగా నేర్చుకున్నా. అసలు నేను యూట్యూబ్ చేయకపోతుండే, కానీ మా ఆయన చనిపోయిన తర్వాత నా మైండ్ మొత్తం బాగా ఇదైపోయినా నేను. అసలు ఒక్క దగ్గర ఏం ఒక దగ్గర కుదుటంగా కూర్చోలేక ఆలోచించి బాగా బాధపడ్డా. కానీ యూట్యూబ్ ఎప్పుడైతే చేసినానో నా మనసు కొంచెం ఏంటంటే ఊరికే దీని మీద ఒక డిపెండ్ అయిపోయినా. యూట్యూబ్ చేయాలి, వీడియో పెట్టాలి, ఇట్లా అట్లా చేయాలి, ఇది చేయాలని ఆలోచన బట్టి కొంచెం మా ఆయన మీద కొంచెం ఏంటంటే కొంచెం మర్చిపోయినట్టు ఈ వీడియో చేసుకుంటా అట్లా అనమాట. చాలా బాగా సఫర్ అయిపోయాను అనమాట. మా ఆయన రెండు వేలు ఇరవైలో చనిపోయిండు. అప్పటి నుంచి చాలా సఫర్ అయిపోయినా నేను. మాకు మార్కెట్లో షాప్ ఉంది, మార్కెట్లో ఆకుకూరల దుకాణం ఉంది. మా ఆయన ఉన్నప్పుడు మా ఆయన నేను ఇద్దరం కలిసి మార్కెట్లో షాపు నడిపిస్తుంటే ఆకుకూరలు అన్ని ఆకుకూరలు అమ్ముతాం. పెద్ద షాపు ఓన్గా ఉంది మాకు ఇప్పుడు కూడా. అది మా ఆయన పోయిన తర్వాత మా కొడుకు కోడలికి ఇచ్చేసిన, పెద్ద కొడుకు పెద్ద కోడలికి ఇస్తే వాళ్ళు పని పిల్లలు పెట్టుకొని వాళ్ళు మా కొడుకు కోడలు కూర్చొని నడిపిస్తారు. నేనేమో ఇక ఇవన్నీ ఇవన్నీ టెన్షన్లు ఈ మా మా ఆయనని మర్చిపోవాలని చెప్పి ఇక యూట్యూబ్ అక్కడ కాయగూరలు అమ్ముతా. రోజు మార్నింగ్ తెచ్చుకుంటా, మార్నింగ్ పొద్దున తెచ్చుకుంటా. అక్కడ పాతింటి దగ్గర ఇష్టాడేసి ఇష్టాడి దగ్గర పెట్టుకొని అక్కడ సాయంత్రం అమ్ముతా, తొమ్మిదిన్నర వరకు అమ్ముతా. ఇక పోయినా పోతాయి, పోయినప్పుడు ఇక్కడ పెట్టుకుంటూ వచ్చేస్తా. నాకు నేను ఓన్గా నా కాళ్ళ మీద నేను నిలబడి బ్రతుకుతున్నా. ఎందుకంటే చెయ్యాలి, మనము చేసుకుంటే మన మన కష్టం మనం తినాలి అని ఒక పోరాటం నాది. అంటే ఎవరికి ఎవరి మీద డిపెండ్ కాకుండా నాది నేనే చేసుకుంటా. ఆ దేవుని దయవల్ల ఈ యూట్యూబ్ ఇట్ అయితే దీని ద్వారా కొంచెం నాకు ఇంత ఎవరి మీద ఆధారపడకుండా నాకు కూడా కొంచెం నాకు నేను సంపాదించుకుంటున్నా అని ఒక ఆశ. అట్లా ఒకవేళ కూరగాయలు పోయినా పోకున్నా ఇది ఏదో ఒక రకంగా నాకు ఒక సాలరీ లాగా ఇది వస్తుందని. ఫస్ట్ అయితే నేను ఆ డబ్బుల గురించి ఆశపడలేదు, అసలు నాకు డబ్బుల గురించి తెలియదు. ఇప్పుడు డబ్బులు వస్తాయని చెప్తే అప్పటి నుంచి కొంచెం అవునా డబ్బులు వస్తాయా, అది చెయ్యాలి అట్లా చేయాలంటే ఇది కూడా ఒక కష్టమే కదా, ఇది కూడా ఒక జాబ్ లాగానే మనం ఏం వంట చేయాలి ఏం చేయాలి అందులో అన్ని తేవాలి చెయ్యాలి. ఇంట్లోకైతే ఏదో ఒక నాలుగు మీరు అందరు చూస్తారు కాబట్టి మీ గురించి మంచిగా ఉండాలి, ఏం వేయాలి ఏం చేయాలని మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. అట్లా యూట్యూబ్ అట్లా నేను చేస్తున్నా. ఇంకా వేరే వీడియోలో ఇంకా కొంచెం నావేమన్నా ఉంటే వేరే వీడియోలో చెప్తా. నేనైతే కష్టజీవినే, నేనైతే కష్టపడతా, కూరగాయలు అమ్ముతా. ఒకరోజు ఆ వీడియో చేస్తా నేను, ఎందుకంటే రోడ్డు మీద అది అక్కడ నా వీడియో దృష్టిలో ఎవరు ఉండరు అట్లా అని చెప్పి నేను వీడియో పెట్టాను. నేను మార్కెట్కి వెళ్ళి నేను బైక్ మీదనే కూరగాయలు తెచ్చుకుంటా, నేనే తెచ్చుకుంటా కూరగాయలు అన్నీ లోపల మార్కెట్లో తిరిగి కూరగాయలన్నీ నేనే పట్టుకొచ్చుకొని నేనే మొత్తం నేనే వాన కొట్టను ఎండ కొట్టను ఏమైనా చేయని నేను కష్టపడతా, వీడియోలు చేస్తా, వీడియోలు అప్లోడ్ చేస్తా, మీ అందరినీ సంతోష పెడతా, నేను సంతోష పెడతా. ఓకేనా? దగ్గరికి నేను కూర చూపిస్తా. ఓకే, కూర అయితే దగ్గరకు అయిపోయింది. నేను కొంచెం అంతా ధనియాల పొడి వేస్తున్నా. ధనియాల పొడి వేసుకుంటే బాగుంటుందని, ఎందుకంటే ధనియాల పొడి మంచిది. ప్రతి దాంట్లో ధనియాల పొడి వేసుకోవాలి. ఏంటంటే మనం ఇట్లాంటి కర్రీలు వండినప్పుడు ధనియాల పొడి కంపల్సరీ వేసుకుంటే బాగుంటుంది. ధనియాల పొడి చాలా మంచిది అంటారు, బీపీ కానీ ఏది కానీ దేనికైనా కానీ బాగుంటుంది. ఇప్పుడు నేను కొత్తిమీర కూడా వేసేస్తున్నా, కొత్తిమీర కూడా వేసేస్తున్నా. కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఒక రెండు నిమిషాలు పెట్టేసి దించేస్తాను నేను. ఓకేనా? అన్నీ ఫ్రెష్గా వండుకోవచ్చు. మా ఇంట్లో అన్ని కూరగాయలు ఫ్రెష్గా ఉంటాయి. అన్నీ ఎప్పటికప్పుడు కూరగాయలు మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకోవచ్చు. కానీ మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది. ఇంకా అవి ఫ్రిడ్జ్లో ఏమైనా కొత్తిమీర పుదీనా పెడదామన్నా అయితే లేదు. ఇంక ఎప్పటికప్పుడు తెచ్చి వేసుకోవాల్సి వస్తుంది. కానీ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ఐటెం లేకుండా నేను ఎప్పటికప్పుడే వండుతున్నా. ఇప్పుడైతే కూర దించేసుకుంటా, తినేటప్పుడు చూపిస్తా వీడియో మీకు. ఫ్రెండ్స్, కూర అయితే గట్టిగా ఇట్లా మంచిగా అయింది దగ్గరికి, అంత బాగా కమ్మగా వాసన వస్తుంది. ధనియాల పొడి అవన్నీ వేసినాం కదా, కమ్మగా వాసన వస్తుంది. ఇప్పుడు నేను అన్నంలో కూడా వేసేస్తున్నాను. అన్నం వేసి తిని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం తింద తింటున్నా, చేయితో కలపకుండా చెంచాతో తింటున్నా, టేస్ట్ చేస్తున్నా. ఇంకా మెల్లగా తింటా, మీకు వీడియో చూపించాలని ఇప్పుడు తిని చూపించాలని తింటున్నా. ఇప్పుడు ఇది ఏంటంటే చపాతీలో కూడా బాగుంటుంది. చపాతీ, రొట్టె, పూరి ఎట్లనైనా తినొచ్చు. రైస్ బాగుంది, చాలా చాలా బాగుంది, సూపర్ బాగుంది. ఫ్రెండ్స్, వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.